హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ మౌనికని. ఈరోజు నేను చెప్పబోయే రీడింగ్లో ప్రతి ఒక్కరి గురించి ఉంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్, డైలీ చెప్తూనే ఉంటారు కదా, కాబట్టి ఈరోజు ఎవరి గురించి వెళ్తుంది అనేది మనం చూద్దాం ఫ్రెండ్స్. ఓం నమ శివాయ. ఏం థర్డ్ పర్సన్ గురించి వెళ్తుంది అనేది మనం చూద్దాం ఫ్రెండ్స్. ఓకేనా, లవర్స్ గురించి వెళ్తుందా, ఫ్యామిలీ గురించి వెళ్తుందా, మన ఇంకా ఎవరి గురించి వెళ్తుందా అనేది మనం చూద్దాం ఫ్రెండ్స్. ఓకేనా, ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి కార్డ్స్ పెడతాను ఫ్రెండ్స్. ఎవరి గురించి వెళ్తుందో మనం పూర్తి చూసుకుంటూ చెప్తాను. ఫస్ట్ ఇక్కడ వచ్చేసి ఒకటి ఒక అతను చాలా డీప్గా ఆలోచన చేస్తున్నాడు. ఎందుకోసం అని ఆలోచన చేస్తున్నాడు అంటే, నా ఆరోగ్యం ఇలా ఉంది, నా ఆరోగ్యం చాలా వింత, ఏ రోజు నేను ఏమైపోతాను అని చెప్పేసి ఆ మనిషి చాలా విచి విచిత్ర ఎంతో బాధలో మాత్రం కూర్చున్నాడు ఫ్రెండ్స్. అసలుకి నేను ఉంటానా, అసలుకి ఏ సమయంలో నాకు ఏమవుతుందో అని చెప్పేసి చాలా టెన్షన్లో కూర్చొని ఎంతో ఆలోచిస్తున్నాడు. ఇక్కడ ఇక్కడ వచ్చేసి వాళ్ళు అతనితోనే ఉన్న వాళ్ళు మోసం చేసేసి, ఈరోజు మనము ఎందుకు అతనికి సేవలు చేయాలి, మనం ఎందుకు ఇక్కడ ఉండాలని చెప్పేసి ఎంతో వాళ్ళు అతను ఎంతో వాళ్ళకి సాయం చేశాడు. ఈ విధంగా వాళ్ళకి మాత్రం చాలా ఆదుకున్న మనిషికి, ఒక మనిషికి మనం ఎంత పూర్తిగా ఆదుకుంటామో ఆ మనిషికి బాగలేదు అన్నప్పుడు డబ్బు అంతా పెట్టినప్పుడే చాలా మంచోడని చెప్తారు ఫ్రెండ్స్. కాబట్టి ఇక్కడ వచ్చేసి అతనికి చాలా ఒంట్లో బాగుంటలేదు, వాళ్ళ రిలేషన్ కూడా చాలా దూరం అయిపోయినారు ఆయనకు డబ్బు విషయంలో. డబ్బు ఉంటేనే మనుషులు అంటారు, డబ్బు లేని మనుషులు కాదంటారు కదండి. ఆ విధంగా వాళ్ళని ఎంత విచిత్రంగా చూస్తే ఈరోజు మనకి ఎందుకు వచ్చిన బాధ అని చెప్పేసి మనం మన దారి చూసుకుందాం అని చెప్పేసి భార్య భర్తలు వెళ్తున్నారు ఆయనకి ఏడ సేవలు చేయాలని. ఇటువంటి వాళ్ళు కూడా ఉంటారు ఫ్రెండ్స్ ఈ రోజులలో. కాబట్టి ఇక్కడ అతను ఏం ఆలోచన చేస్తున్నాడంటే, అతనికి ఒక కొడుకు అంటే వాళ్ళ అతనికి అసలుకి పిల్లలు ఫ్యామిలీ ఉన్నా కూడా లేని కిందకి అతను ఒక అబ్బాయిని పెంచుకున్నాడు. కాబట్టి ఆ అబ్బాయి చాలా ఆలోచిస్తున్నాడు, ఎందుకంటే చాలా దూరంలో ఉన్నాడు. కొన్ని విషయాలలో వచ్చేసి వాళ్ళ ఫ్యామిలీ గొడవలల్లా మాకన్నా అతనే ఎక్కువైపోయాడా అని చెప్పేసి ఆ అబ్బాయిని చాలా దగ్గర తీస్తుండ పెద్దాయన. తీసినప్పుడు అత వాళ్ళ వాళ్ళు ఏమన్నారంటే, మా మేము ఇంత మేము కొడుకులము కూతుర్లము ఉన్నా కూడా ఎక్కువ అనాథగా దొరికిన అబ్బాయి నీకు ఎక్కువైపోయాడా, అతనే బాగా చూసుకుంటున్నావు, ప్రతిదానికి అతనే చూసుకో అని చెప్పేసి అతన్ని ఒక ఒంటరిగా వదిలేసి వెళ్ళాడు. కానీ పాపం మా బాబు ఏమనుకున్నాడంటే, అయ్యా నా అక్కడికి వెళ్ళి నీ పిల్లలు దూరం కావద్దు, నేను దూరంగా వెళ్ళి నేను ఏదో కష్టం చేసుకొని మీ మీ మీరు పెంచిన విశ్వాసం నేను తప్పకుండా నేను ఆ విశ్వాసం ఉంచుకొని మిమ్మల్ని తలుసుకొని పని చేశానయ్యా, ఏదైనా ఆపద ఉంటే నాకు ఫోన్ చేయండి, నేను నేను ఇక్కడనే వాళ్తాను అని చెప్పాడు.
ఇక అతనికి తెలిసిన తర్వాత నేను మా అయ్యగారి దగ్గరికి వెళ్ళాలి అని అని చెప్పేసి ఎంతో డీప్గా ఆలోచన చేస్తున్నాడు. అక్కడ నేను అతి త్వరలోనే వెళ్ళాలి, మా అయ్యగారిని చూడాలని చెప్పేసి ఆలోచన చేస్తున్నాడు. ఇవాళ రేపు కొడుకులకు కూడా అంత శ్రద్ధ ఉండదు ఫ్రెండ్స్. కాబట్టి ఇక్కడ అతను ఎంత పెంచుకున్నాడు కాబట్టి, సాధిండు కాబట్టి అతనికి ఎంత విశ్వాసం ఉంటుంది అంటే అంత విశ్వాసం ఉంటుంది. అందుకే అంటారు మనుషుల కన్నా ఇక్కడ వెయిటింగ్లో అయితే చాలా మటుకు వెయిటింగ్లో ఉన్నాడు. ఎప్పుడు వెళ్ళాలి నేను అత నా అయ్యగారిని ఎప్పుడు చూడాలని చెప్పేసి చాలా వెయిట్ చేస్తున్నాడు ఫ్రెండ్స్. ఇక్కడ మాత్రం త్వరలోనే వెళ్ళాలి, వెళ్ళి నేను అక్కడ పెద్ద ఆయనని చూడాలి, ఎంత తొందరలో వెళ్తానా లేదా అని చెప్పేసి చాలా వెయిటింగ్లో ఉన్నాడు నేను వెళ్ళాలని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి ఇక చాలు, నేను ఇక్కడ పని మీద నిలబడి నేను ఇలానే ఆలోచించుకుంటూ ఉంటే నా పని కుదరది. కాబట్టి నేను ఫస్ట్ వెళ్ళేసి నా పెద్దాయనని చూడాలి, నా పెద్దాయన ఆరోగ్యం ఎలా ఉంది అని చెప్పేసి కొడుకులు బిడ్డల కన్నా ఎక్కువ పెంచుకున్న ఒక పిల్లగాడు, అంటే అబ్బాయి చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు పోయారు కాబట్టి ఆ పెద్దాయన ఊర్లోనే వాళ్ళ తల్లిదండ్రులు అదే ఊరు కాబట్టి అతని కాడే పనిచేశారు కాబట్టి చిన్నప్పుడే కాలం చేసిర్రు వాళ్ళ అమ్మ నాన్న చేసినందుకు అత ఆ పెద్దయిన ఆ అబ్బాయిని దగ్గరికి తీసుకొని చాలా దగ్గరికి తీసుకొని ఆ అబ్బాయిని పెంచుకున్నాడు. కాబట్టి కొడుకులు ఇప్పుడు కొడుకులు కోడళ్ళు బిడ్డలు కాదన్నా కూడా వాళ్ళకు కూడా ఎంత ఫోన్లు చేసి పక్క వాళ్ళు ఎవరో కూడా చెప్పినా కూడా అత వాళ్ళు కూడా పట్టించుకుంటలేరు, మాకు అవసరం లేదంటారు. ఏదైనా డబ్బు ఉన్నంతసేపే తల్లిదండ్రులు, డబ్బు లేకపోతే ఏ తండ్రి కూడా కా కాదు, తల్లి కాదు తండ్రి కాదు అంటారు కదండి. ఈ విషయంలో వచ్చేసి అలాగానే ఉంది ఇందులో. అయితే అతను మాత్రం ఏం ఆలోచిస్తున్నంటే, ఇక నేను ఇలా నిలబడి నేను పని చేసుకుంటూ రోజు రోజు ఆలోచించుకుంటుంటే ఇక్కడ పని అయినా అక్కడ ఉంటారు కదండి పని చేసే కాడ, ఈ ఓనర్ తొందరగా నన్ను పంపిస్తే బాగుండు, ఇక నేను వెయిట్ చేయడం నాకు వేస్ట్, నేను త్వరలోనే వెళ్తాను అని చెప్పేసి చాలా ఆలోచిస్తున్నాడు. ఇక్కడ వచ్చి కూతుర్లు ఉన్నారు. అతని కూతుర్లు ఏమంటున్నారంటే, మన నాన్నగారికి రోజు బాగలేదంట, మనం కలిసి వెళ్దామా అని ఎంతో ఆలోచన చేస్తున్నారు. మనకేం చేశాడు, మన అన్నదమ్ముల్నే కాదని చెప్పేసి పెంచుకున్న కొడుకుని మన పాలేరు పిల్లగాన్ని పెంచుకున్నాడు మన నాన్నగారు. పెంచుకున్న తర్వాత అతనికి ఇచ్చిన విలువ మన అన్నలే మన అన్నయ్య వాళ్ళకి ఇయ్యలే, మనకి ఇవ్వలేడు. ఈరోజు అతను వచ్చి చూడండి మనకేం అవసరం ఉంది అని చెప్పేసి ఎంతో హ్యాపీగా ఉన్నారు. కానీ ఇటువంటి కూతుర్లు ఉంటారా కొడుకులు ఉంటారా అనేది రియల్ లైఫ్లో కూడా ఉన్నారండి. కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నారు, నడుస్తున్నది కూడా ఇట్లాంటి కథలు కూడా. ఎందుకంటే డబ్బుకు విలువిచ్చి డబ్బు ఉంటేనే తండ్రి తల్లి తండ్రి అంటారు, డబ్బు లేకపోతే తల్లి కాదు తండ్రి కాదని చెప్పేసి చాలా మటుకైతే కొడుకులు బిడ్డలు అనేటోళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళకి అనుకున్నంత డబ్బు ఇచ్చిండు, ఆస్తి ఇచ్చిండు, కొడుకులకి కూతుర్లకి ఇచ్చినా కూడా ఈరోజు ఆరోగ్యం బాగాలేదని పక్క వాళ్ళు ఫోన్ చేసి చెప్పినా కూడా వాళ్ళు ఇతరుల దేశాలలో ఉన్న వాళ్ళు కూడా మేము ఎందుకు పోయి చూడాలి, మేము చూడము, ఆ పాలేరు కొడుకు వచ్చి చూడాలని చెప్పేసి పట్టుదలతోనే అక్కడ అంటున్నారు. ఒక ఫ్రెండ్ వచ్చి ఏమంటుందంటే, సొంత మీ నాన్నగారి కోసం వెళ్ళరా, ఇంత విచిత్రంగా ఉంటారా మీరు, ఇంత కఠినంగా ఎలా ఉండగలుగుతున్నారనని ఆమె అనేసరికి నువ్వు మాకు నీతులు చెప్పే అవసరం లేదు అని చెప్పేసి డబ్బు అహంకారంతో అలా మాట్లాడుతున్నారు. కానీ ఎప్పుడు డబ్బు శాశ్వతం కాదు, మీ తండ్రి శాశ్వతం, గుర్తుపెట్టుకోండి. మీ తండ్రి లేనిది ఏడికెళ్ళి వచ్చిండ్రని ఒక అమ్మాయి చెప్తున్నది ఇక్కడ ఫ్రెండ్స్. ఈమెకి ఈ అమ్మాయి చెప్తుంది. ఇక ఇక్కడ వచ్చి ఇంకా నేను వే ఎంతసేపు వెయిట్ చేసుకుంటా, నేను ఇలా ఉండలేను, ఇక నేను త్వరలోనే బయలుదేరుతాను, నేను ఇక్కడ పని చేసుకుంటే ఇదే విధంగా నేను ఇక్కడే ఉండేస్తే ఇక నాకు ఇక్కడనే స్టాల్ లెక్క నేను ఇక్కడనే నిలబడిపోతాను, ఈ డబ్బు గురించి నేను ఆలోచించకుండా నిలబడను, ఇక లాస్ట్ ఇది నేను వెళ్ళిపోతానని చెప్పేసి అతను చాలా ఆలోచించుకుంటా వింత ఎంతో విధిగా ఉన్నాడు ఫ్రెండ్స్. కాబట్టి నన్ను చిన్నగా ఉన్నప్పుడు మా తల్లిదండ్రులు లేకున్నా కూడా అతను నన్ను తల్లిదండ్రుల ప్రేమ ఏందనేది ఆ పెద్దాయన నన్ను పెంచాడు, నన్ను వాళ్ళ పిల్లలల్లో నన్ను ఒక పిల్లగాని లెక్క చూస్తాడు. కాబట్టి ఈరోజు నా తల్లి తండ్రి స్థానంలో నేను చూసుకుంటాను, నేను వెళ్తాను, బయలుదేరుతాను, తండ్రి నా శివయ్య నాకు ఆశీర్వాదం ఇవ్వు, నేను త్వరలోనే వెళ్ళాలి, నా తండ్రిని చూసుకోవాలి అని చెప్పేసి అతను బయలుదేరాడు. అన్నీ ఇక నేను బయలుదేరి నన్ను చిన్నగా ఉన్నప్పుడు ఎలా చూసుకున్నారో అయ్యగారు అమ్మగారు, నేను అలానే ఈరోజు నేను వెళ్ళి నా అయ్యగారిని చూసుకోవాలి, నాకు త్వరలోనే నీ దర్శనం ఇవ్వండి అనని కోరుకుంటున్నాడు చిన్నప్పటి గుర్తు చేసుకొని ఫ్రెండ్స్. చూసారా ఈ విధంగా. కాబట్టి అతను వింతగా ఆలోచన చేస్తున్నారు, నా గురించి ఎవరు లేరు, నా డబ్బున్నంతసేపు మాత్రము నా పిల్లలు నాకు ఎంతో సాయం చేశారు అనుకున్నాను, అదే ఇప్పుడు నా భార్య ఉంటే నా భార్య నాకు చేయకపోతుండేనా, పోనీలే నాకు ఎవరు లేరు, లేకుంటే దేవుడే దిక్కు, ఆ శివయ్యనే దిక్కు, ఎవరు లేనప్పుడు దేవుడే దిక్కు అంటారు కదా, శివుడే నాకు ఉన్నాడు అనుకుంటాను, ఏం చేయలేను, నా ఆరోగ్యం ఎన్ని రోజులు కుదుట పడుతుందో, నేను ఎప్పుడు వెళ్ళిపోతున్నా దేవుడికే తెలుసు, ఆ దేవుడు తీసుకెళ్ళినప్పుడు వెళ్ళిపోతాను, ఇక దేవుడు బాణం బాణం ఏమంటారు దేవుని మీద భారం వేసి ఉంటానని చెప్పేసి చాలా ఆలోచించుకుంటా వింతగా కూర్చున్నాడు. ఇక అతను ఆలోచిస్తున్నాడు, ఈ అబ్బాయి అన్న ఈ అబ్బాయి వస్తున్నాడని కబురు అందింది కాబట్టి ఇక నాకు ఎటువంటి బాధ లేదు, నాకు నా బాబు వస్తున్నాడు అని చెప్పేసి నా కొడుకులకి నా కూతుర్ల కన్నా నాకు వీడే ఎక్కువ అని చెప్పేసి చాలా ఆలోచించుకొని ఎంతో సంతోషంగా కూర్చున్నాడండి. అసలు లేవలేని మనిషి కూడా ఎప్పటిలేక దొరలేక కూర్చున్నాడండి అక్కడ ఆయుధం పట్టుకొని. అంటే ఏమంటారు, కడుపులో పుట్టిన పిల్లల కన్నా పెంచుకున్న ప్రేమ ఎక్కువ అంటారు కదండి. కాబట్టి అబ్బాయి వస్తున్నాడు అని తెలిసిన తర్వాత అబ్బాయి వచ్చేసరికి నేను మంచంలో పండుకుంటే అబ్బాయి ఎట్లా ఫీల్ అవుతాడో, ఎంత బాధపడతాడో అని చెప్పేసి అబ్బాయి వస్తున్నాడు అని తెలియంగానే ఒక ఆయుధం పట్టుకొని ఎప్పటి లెక్క నా ఆరోగ్యం బాగుందని ఎంతో సంతోషంగా కూర్చున్నాడు ఫ్రెండ్స్. ఇక్కడ చూసారా, ఇది ఫ్రెండ్స్ ఇక్కడ. కాబట్టి ఫ్రెండ్స్ మనం ఒకటి గుర్తుపెట్టుకునేది ఏంటంటే, మన తల్లిదండ్రులకైనా ఎవరికైనా నేను చెప్తున్నాను ఫ్రెండ్స్, మన తల్లిదండ్రులు మనకి డబ్బు విలువ అనేది మనకి ఏందని తెలియకుండా పెంచుతారు, డబ్బు విలువలో ఉంటారు. మనకి పెళ్ళి లేనాక మన తల్లిదండ్రులు మన బాధ్యత గురించి ఏందని మనకు డబ్బు ఇస్తారు. కానీ ఒక బాబుని తెచ్చి చాదుకున్న సాధిండు దగ్గరకు తీసిండని మనం అలాంటి కక్షలు పెట్టుకోవద్దు. ఎందుకంటే రేపు మనకి ఎటువంటి పరిస్థితులు వస్తుందో, మన పిల్లలకు కూడా ఎటువంటి పరిస్థితులు వస్తాయని కొంచెం గుర్తు చేసుకొని ఆలోచించుకుంటే చాలా బాగుపడతాము. పాపం మా అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులు చనిపోయిందని చెప్పేసి ఆ పెద్దాయన ఆ బాబుని తెచ్చి పెంచి ఒక పెద్ద చేశాడు, ఒక పని ఒక పని పని చేసుకుంటే బుద్ధిమంతుడు లెక్క చేశాడు. కాబట్టి ఆ విశ్వాసం ఆ అబ్బాయికి ఉంది. కానీ మీరు డబ్బు మొహం చూసేసి, వాళ్ళు డబ్బు మొహం చూసేసి తండ్రిని కాదని చెప్పేసి చాలా మట్టుకు ఆరోగ్యం బాగాలేదంటే కూడా వాళ్ళు రాలేని స్థితిలో ఉన్నారు. ఎందుకంటే ఈ బాబుని పెంచారని. ఇటువంటి కుట్రలు, ఇటువంటి ఆవేశాలు పెట్టుకోకండి. పెట్టుకోకుండా ఎవరైనా ఒక మంచి మైండ్ పెట్టి ఆలోచన చేసి ఈ విధంగా ఎందుకు నా తండ్రి దగ్గర తీశాడని చెప్పేసి చాలా ఆలోచన చేసుకోండి ఫ్రెండ్స్. తల్లిదండ్రులకు విలువ ఇచ్చేది ఏందని నేర్చుకోండి. తల్లిదండ్రులు ఇచ్చిన డబ్బుతోనే మీరు ఈరోజు బతుకుతున్నారు, చేస్తున్నారు. కాబట్టి ఒక అబ్బాయిని దగ్గర తీశారు, రేపు మీకు కూడా అటువంటి పరిస్థితి రావచ్చు, మీ పిల్లలకైనా మీకైనా. ఇది చాలా గుర్తుపెట్టుకొని చేసిన వాళ్ళకైతే చాలా మట్టుకి ఎంతో దేవుడు మేలు చేస్తాడని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు మీరు చాలా దూరం ఉన్నా కూడా ఆ అబ్బాయి వచ్చేసి ఆ తండ్రికి సేవలు చేస్తున్నాడంటే, అబ్బాయి వస్తున్నాడని ఒక కబురు తెలియంగానే మిమ్మల్ని అందరినీ మర్చిపోయాడు, మీ కుటుంబాన్నే మర్చిపోయి ఆ అబ్బాయి గురించి లేచి ఎంతో సంతోషంగా ఇప్పటిలేక ఒక రాజు లేక కూర్చున్నాడంటే ఆయనకి ఎంత సంతోషం ఉందనేది గుర్తు చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? తల్లి తండ్రిది స్నానం పొడగొట్టుకోకుండ్రి, అర్థమవుతుందా? తల్లి తల్లిది తండ్రిది స్నానం పొడగొట్టుకున్న వాళ్ళకి ఎప్పుడు మాత్రం ఏ వాల్యూ ఉండదు. వాళ్ళది డబ్బు ఇచ్చిండ్రా, మేము పెద్దగా అయినామా, మేము చదువుకుంటున్నామా, జాబులు చేస్తున్నామా అనేది కాదు, మాకు పిల్లలేని అదేందని కాదు. కాబట్టి తండ్రికి హుషారు లేదని కూడా రాకుండా ఇంత కఠినం వాళ్ళు కూడా ఉంటారని మీరు అనుకోవచ్చు. కానీ రియల్ లైఫ్లో కూడా ఈ జనరేషన్లో మాత్రం అటువంటి వాళ్ళు ఉన్నారు ఫ్రెండ్స్. కానీ అటువంటి ఆలోచనలు తేకుండా కొంచెం మనసులు మార్చుకొని కొద్దిగా బుద్ధిగా ఆలోచించి కొంచెం ముందు వెనుక ముందు అనేది ఆలోచన చేసేసి చాలా మటుకు ఆలోచన చేస్తే ఒక వ్యక్తిని దగ్గర తీసినాక ఆ వ్యక్తి ఎందుకు వస్తున్నాడో ఎందుకు చేస్తున్నాడో అనేది అర్థం చేసుకోండి. ఈరోజు మీ తండ్రి అతను వస్తున్నాడంటే ఎందుకు లేచి కూర్చున్నాడు అనేది ఒకటి గుర్తుపెట్టుకోండి మైండ్లో, చాలా ఆలోచన చేసుకోండి. నేను తప్పు చెప్తే నన్ను క్షమించండి. అర్థమైన వాళ్ళకైతే నాకు వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, లేదా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఉంటాను, నేను మీ మౌనికని.